కోర్టులోనే హరివర్ధన్తో ఛాలెంజ్ చేసిన దేవ షాక్లో మిథున. ఇంతకు ఏం జరిగింది? హరివర్ధన్తో దేవా కోర్టులో ఛాలెంజ్ చేయడం ఏంటి అంటే దేవాని హరివర్ధన్ శిక్ష వేయకుండా వదిలేశాడా? మరి మిథున ఎందుకు షాక్ అయింది? అసలు హరివర్ధన్తో దేవా ఏం ఛాలెంజ్ చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద ఎలా అయినా సరే నా భర్తను నేను విడిపించుకుంటాను అని చెప్పి హరివర్ధన్తో ఛాలెంజ్ చేసినటువంటి మిథున ఆదిత్య దగ్గరకు వెళ్తుంది. ఆదిత్యను బ్రతిమలాడి ఎలా అయినా సరే దేవాని విడిపించమని అడుగుతుంది. ఆదిత్య తల్లి మాత్రం చాలా హార్ష్గా మాట్లాడి మిథునను అవమానించి పంపిస్తుంది. ఇక కోర్టులో ఎవ్వరూ కూడా అంటే బాను పెట్టిన లాయర్ కూడా చివరి నిమిషంలో రాకపోయేసరికి, ఇక దేవా తరపున వాదించే వాళ్ళు ఎవరూ లేకపోయేసరికి హరివర్ధన్ మిథున వంక చూస్తూ నేనే గెలిచాను చూసావా అని చెప్పి ఒక గర్వపు చూపు మిథునని చాలా బాధ పెడుతూ ఉంటుంది. ఈలోపే జడ్జిమెంట్ ఏదైతే ఇవ్వబోతున్నాడో అది పేపర్ మీద రాస్తూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ my lord అంటూ ఆదిత్య కోర్టులోకి ఎంట్రీ ఇస్తాడు. దాంతో ఒక్కసారిగా ఇక హరివర్ధన్ అయితే షాక్ అవుతాడు. ఎందుకు ఆదిత్య ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నాడు అని చెప్పి అనుకుంటూ మిథున వంక చూసేసరికి మిథున హరివర్ధన్ వంక చూసావుగా అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. తండ్రికి సవాల్ విసురుతున్న కూతుర్ని నిన్నే చూస్తున్నాను మిథున అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు హరివర్ధన్. ఇక ఆదిత్య వచ్చి తన వాదనలు వినిపించి మొత్తానికి దేవా మీద పెట్టిన కేసులన్నీ కూడా పూర్తిగా నిరాధారమైనవని, ఏ కేసు కూడా దేవాకి సంబంధించింది కాదు అని చెప్పి నిరూపిస్తాడు. దాంతో ఇక చచ్చినట్టు హరివర్ధన్ తాను ఇవ్వాలనుకున్న తీర్పును విత్డ్రా చేసుకుని దేవా మీద ఎటువంటి కేసులు లేవని కొట్టేసి బయటకు పంపాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక అలాగే చేస్తాడు హరివర్ధన్ కూడా. మిథున అన్న మాటల్ని గుర్తు తెచ్చుకుంటాడు. ఎలా అయినా సరే నాకు చట్టం తెలుసు కాబట్టి నా భర్తను విడిపించుకుంటాను, మీరు కాదు కదా మీరు పెట్టినటువంటి కేసులు కూడా బలమైనవి కావు అని చెప్పి నిరూపిస్తాను అని మిథున అన్న మాటలు హరివర్ధన్కి చెవిలో గింగురుమంటూ ఉంటాయి. ఎంత గట్టిగా చెప్పావు, అంతే గట్టిగా వాదించే మనిషిని తీసుకొచ్చి నుంచోబెట్టావు కదూ అని మనసులో అనుకుంటూ ఉంటాడు హరివర్ధన్. ఇంతకు మించిన లాయర్ లేడు అని చెప్పి మీరేగా నాన్న నాకు కట్టబెట్టడానికి ఆదిత్యను సెలెక్ట్ చేశారు, మరి అలాంటి వాడైతేనే మిమ్మల్ని ఢీ కొట్టగలడని దింపాను అని చెప్పేసేసి మిథున అనుకుంటూ ఉంటుంది. ఇక అలా మొత్తం మీద సైలెంట్గానే తండ్రి కూతుళ్ల మధ్య వాగ్యుద్ధం జరుగుతూ ఉంటుంది. మొత్తానికి జడ్జిమెంట్ ఇచ్చాక దేవా కాల్ రగేసుకుంటూ బయటకు వచ్చేసి, thank you master, మొత్తానికి టయానికి వచ్చి నన్నైతే కాపాడావు, అదేలే నీ ఫ్రెండ్ చెప్పినట్టు నన్నైతే ఈ కేసు నుంచి బయటపడేశావు. ఆయన గారేం కేసులు పెడతాడు, ఈవిడ గారేమో విడిపించుద్ది, ఏంటో నా బ్రతుకు, ఏ క్షణానైతే ఈ తాడు తెచ్చి ఈవిడ గారి మెళ్ళో కట్టానో ఈవిడ నా మెడకి పాములా చుట్టుకుపోయింది, నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతోంది అంటే అది తాడు కాదు దేవా, తాళి. దానికి మిథున విలువిచ్చింది కాబట్టే ఈరోజు నువ్వు ఇలా ఉన్నావు అనగానే, హా విలువిచ్చింది కాబట్టి ఇలా ఉండటం కాదు, ఆవిడ గారు ఇచ్చిన విలువ వల్ల నేను వెళ్ళి పడ్డా నా సెల్లో అని చెప్పని అంటాడు. సరే వదిలేసే అంటూ ఉండగానే ఈలోపు భాను వచ్చి, మొత్తానికి నేను వదిలేశారు కదా, పద వెళదాం మనం అంటూ ఉంటే, ఏ భాను, నేను నా భర్తతో వెళ్తాను, దయచేసి నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కాకు అని పదండి వెళదాం అంటుంది. ఏంటో ఒక్కదాంతోనే వస్తున్నానంటే ఇప్పుడు ఇదొక తయారైంది నా ప్రాణానికి అని చెప్పి అంటూ, ఏమే ఆటో తాకట్టు పెట్టి మరి ఆ లాయర్ గాడికి డబ్బులు ఇచ్చానన్నావు కదా, ఏవే ఆ డబ్బులు, ఆ లాయర్ ఏడే అని చెప్పని అంటూ ఉంటే, వస్తానన్నాడు చివరి నిమిషంలో రాలేదు అంటే ఆ హరివర్ధన్ దాటికి ఎవరు నిలబడగలరు, వెళ్ళాడి దగ్గర డబ్బులు తీసుకుని ఆటో విడిపించుకో అని చెప్పి మిథునని తీసుకుని వెళ్ళిపోతాడు దేవ. ఇక ఆదిత్య అలా చూస్తూ ఉంటాడు. మిథున, నీ ప్రేమ నాకు దక్కలేదు, ఇంత మంచి అమ్మాయివి నాకు దక్కకుండా పోవటం వల్ల నేను బాధపడి ఉండొచ్చు, కానీ నీలాంటి మంచి మనిషికి ఎప్పుడూ కూడా అన్యాయం జరగకూడదని వచ్చి వాదించాను అనుకుంటూ ఆదిత్య వెళ్ళిపోతాడు. ఇక మిథునం తీసుకుని వెళ్తూ ఉండగా హరివర్ధన్ కారు తీసుకుని వెళ్తూ బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. హలో జడ్జి గారు అంటూ ఆపుతాడు. ఇక దేవా అయితే ఇప్పుడు ఎందుకు కదుపుతున్నారు అంటే, కదపాలి, నా ఇంటికొచ్చి అందరి ముందు నన్ను కాలర్ పట్టుకుని ఎస్ఐ గాడు తీసుకొచ్చి స్టేషన్లో కూర్చోబెట్టాడు, మరి కదపకుండా ఎలా వదిలేస్తాను, వాడు అలా చేయటానికి కారణం ఈ పెద్ద మనిషే కదా అని చెప్పి, హలో బయటికి రండి, కారులో కూర్చుని మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఉండాలా ఏంటి, బయటికి రండి అని చెప్పేసేసి ఇక కారు పైన చేయి వేసి కొడుతూ ఉంటాడు దేవ. ఈ గోలంతా ఎందుకని చెప్పి హరివర్ధన్ కిందికి దిగుతాడు. అలా హరివర్ధన్ కిందికి దిగ్గానే ఇక దేవ అయితే, ఎన్ని కేసులు పెట్టారు, ఓ 10, 20, 30, 50, అన్నిటికీ కలిపి ఒకటే కౌంటర్ ఇచ్చినట్టున్నాడు మిస్టర్ ఆదిత్య గారు అని చెప్పని అనగానే, అవును ఏంటి చెప్పు అని చెప్పని అంటాడు. ఇక హరివర్ధన్ బయటకు వచ్చి ఏంటో చెప్పు అని చెప్పని అంటే, ఇప్పుడు చెప్తున్నాను విను, ఇప్పటి వరకు కూడా ఈ తెంగర మొహంది ఎన్నిసార్లు అడిగినా నువ్వు నా భర్తవి, నిన్ను నేను భర్తగా అంగీకరిస్తున్నాను, నువ్వు నా తాళి కట్టావు కాబట్టి నువ్వు మాత్రమే నా జీవితం మీద హక్కున్నవాడివి అని ఎన్నో మాట్లాడింది. సో ఇప్పటి వరకు ఒప్పుకొని నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నాను. ఇంకొక మాట చెప్పనా, నీ అంతటా నువ్వే వచ్చి ఈ దేవా నా అల్లుడు అని చెప్పి నా కాళ్ళు కడిగి నీ ఇంటికి తీసుకెళ్లేలా చేస్తాను. అంతేకాదు, నీ ఇంట్లో వాళ్ళంతా వచ్చి నా తల్లిదండ్రులని వియ్యంకులు అని ఒప్పుకునేలా చేస్తాను అని చెప్పని అనగానే ఒక్కసారిగా హరివర్ధన్ ఇంకా మిథున ఇద్దరూ దేవ వంక చూస్తారు. ఏంటి బాబు కూతుళ్ళు ఇద్దరూ అలా చూస్తున్నారు అనగానే, నీ భార్య నిన్న నా ఇంటికొచ్చి ఇదే ఛాలెంజ్ చేసి వెళ్ళింది, ఈ ఛాలెంజ్ చేశానని నీకు చెప్పిందా ఏంటి అనగానే, ఈవిడ గారు నాకు చెప్పడం, అది చెప్పిన నేను వినడం, నాకేం చెప్పలేదు అని చెప్పని అనగానే, మరి నేను మా నాన్న దగ్గరకు వెళ్ళి చేసిన ఛాలెంజ్నే మీరు కూడా ఎలా అనగలిగారు, అవే మాటలు మీరు ఎలా చెప్పగలిగారు అని చెప్పని అంటుంది మిథున. అవన్నీ నాకు తెలీదు, నా మనసుకు అనిపించింది నేను చెప్పేశాను అంతే, అర్థమైందా? ఇది మాత్రం ఫిక్స్. నీ కూతురు నీ ఇంటికి కేవలం నా ఇంటి కోడలిగా అంటే నా భార్యగా మాత్రమే అడుగుపెట్టుద్ది తప్ప నీ కూతురుగా తిరిగి నీ ఇంటికి రానే రాదు అని చెప్పి దేవా అంటాడు. ఇవే మాటలు నిన్న నా కూతురు వచ్చి అంటే అది జరిగినప్పటి సంగతులే అన్నాను. ఈరోజు నువ్వు కూడా అంటున్నావుగా, జరుగుతుందేమో చూద్దాం. నా కంఠంలో ప్రాణం ఉందగా నిన్ను నేను అల్లుడిగా ఒప్పుకోను, నీ ఇంటిని నా వియ్యాల వారి ఇల్లుగా నేను అస్సలు ఒప్పుకోను అంటాడు హరివర్ధన్. ఆ మాటలతో ఖచ్చితంగా నువ్వు ఒప్పుకునేలా చేసే పూచి నాది, అలా చేసి నీ కూతుర్ని నా ఇంటి కోడలిగా నువ్వు తీసుకెళ్తూ పలానా దేవ భార్య నా కూతురు అని చెప్పి చెప్పుకునేలా నేను చేస్తాను, ఇది కన్ఫర్మ్ అని చెప్పి దేవ హరివర్ధన్తో ఛాలెంజ్ చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో దేవ మిథునని ఎలా చూసుకుంటాడో, హరివర్ధన్తో చేసిన ఛాలెంజ్లో ఎలా నెగ్గుతాడో. మరి ఇట్నుంచి మిథున అయితే తన మనసులో ఉన్న మాటలే దేవ మనసులో నుంచి కూడా వచ్చేసరికి దేవ మనసులో తన మీద భార్యగా ఇంప్రెషన్ అనేది కలుగుతుంది అనే ఫీలింగ్లోకి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.